ఓం నమో వెంకటేశాయ. tirumala తిరుపతి దేవస్థానం వారి మనం రామచంద్ర pushkarini tirupatiలో వాకర్స్ అసోసియేషన్ వారి ముందున్నాము. tirupati ఎమ్మెల్యే గారికి మరియు tirumala తిరుపతి దేవస్థానం వారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కు మరియు విజిలెన్స్ వారి బృందానికి ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, శ్రీ రామచంద్ర పుష్కరిణిలో రోజు రోజుకు బంగ్యాక్ గ్యాంగ్ విధ్వంసాలు ఎక్కువైపోయాయి. ప్రతిరోజు కూడా వాకింగ్ అసోసియేషన్ వారు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఎవరూ లేని సమయంలో బంగ్యాక్ గ్యాంగ్ వచ్చి లోపలికి ఎంటర్ అయ్యి వాళ్ళు విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు చేసే చేష్టలకు ఇక్కడ రామచంద్ర పుష్కరిణిలో పనిచేసే ఉద్యోగులు కూడా భయపడుతున్నారు. ఏదైనా వారి దగ్గరికి వెళ్ళి అడగాలంటే కూడా వాళ్ళు రాళ్లతో కొట్టడం, కర్రలతో కొట్టడం, ఆ అధికారులను తరుముకోవటం కూడా చేస్తున్నారు. దీనిపై ఎవరు కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మా Sri Ramachandra Pushkarini వాకర్స్ అసోసియేషన్ వారి తరఫున ఈ tirumala తిరుపతి దేవస్థానం విజిలెన్స్ వారికి ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, ఇక్కడ రామచంద్ర పుష్కరిణిలో ప్రత్యేక నిఘా పెట్టాలని అధికారులను నియమించి, ఈ ఏఈ లెవెల్లో ఒక అధికారిని నియమించి ఇక్కడ ప్రతినిత్యం కూడా పర్యవేక్షిస్తూ రామచంద్ర పుష్కరిణిని కాపాడాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రామచంద్ర pushkarini వాకర్స్ అసోసియేషన్ వారు కూడా ఉన్నారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా మనం తెలుసుకుందాం. Please watch the video. చెప్పండి, ఇక్కడ ఏం అల్లర్లు జరుగుతున్నాయి? చూస్తున్నాం, చెట్లు నరికేయటం కానీ వీడియోలో కూడా మనం చూపించబోతున్నాము. మీ తరఫున ఏం చెప్తారో చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. నేను ఇక్కడ రామచంద్ర pushkarini వాకర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడిని. కొంత గత కొంతకాలంగా ఇక్కడ విజిలెన్స్ వారు సెక్యూరిటీని ఉంచే ఉంచదాని వల్ల ఇక్కడ ఆస్తులన్నీ ధ్వంసం చేస్తున్నారు. చెట్టు మంచి పచ్చ పచ్చదనమైన చెట్లను ధ్వంసం చేస్తున్నారు. ట్యూబ్ లైట్లు వించేస్తున్నారు. టాయిలెట్లో వచ్చి బేసిన్ అంతా పగలగొడుతున్నారు. ఇక్కడ మేము ఎక్సర్సైజ్ చేసే చోట ఈ ఉయ్యాల, ఈ ఇనుప వస్తువులన్నీ కూడా దొంగలించుకుపోతున్నారు. కాబట్టి విజిలెన్స్ వారు దీని కన్సర్న్ గౌరవ సభ్యులందరూ కూడా దీనిపైన కొంచెం నిఘా పెట్టి దయచేసి దీనికి ఏదన్నా మంచి ఏర్పాటు చేసి ఇటువంటి కార్యక్రమంలో ఇక మీద జరగకుండా చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రామచంద్ర pushkarini తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
చెప్పండి సార్.
ఓం నమో వెంకటేశాయ. చాలా ఘోరాలు జరుగుతున్నాయి రామచంద్ర పుష్కరిణిలో. చాలా ఘోరాలు ఇంతకుముందు కూడా ఎన్నో జరిగినాయి. కానీ అధికారులు ఉంటే వాళ్ళకి చెప్తా వచ్చాము. ఈరోజు ఇరవై సంవత్సరాల చెట్లు వృక్షాలన్నీ ఇంచి వేసేసి అవ అవన్నీ కూడా ఫోటోలు తీసి మీకు పెడుతున్నాము. ఫోటోలు తీసి పెడతాము. ఉయ్యాలు ఫిక్స్ చేసినట్టు డొనేషన్లు వేసి ఉయ్యాలు ఫిక్స్ చేసిన ఉయ్యాలతో కూడా పెరుక్కొని పోయినారు. ఎక్సర్సైజ్ చేసేదానికి ఆ ఎక్సైజ్ ఆర్టికల్స్ అంతా అవన్నీ కూడా ఇంచుకొని ఎత్తుకొని వెళ్ళిపోయినారు. కాబట్టి దయచేసి విజిలెన్స్ వారు సెక్యూరిటీని పెట్టి కాపాడాలని ప్రార్థిస్తున్నాము.
సార్ మాట్లాడండి సార్.
ఖచ్చితంగా ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా ఈ విధంగా జరుగుతూనే ఉంది, ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ విజిలె విజిలెన్స్ వాళ్ళు ఎందుకు సెక్యూరిటీ పెట్టడం లేదు అర్థం కావడం లేదు. ఇంత పెద్ద pushkarini ttd ఎందుకు కాపాడలేకుండా పోతూ ఉంది? ఈ ttd కాపాడలేకుండా పోవడానికి కారణాలు ఏమిటి? వాళ్ళతో వీళ్ళకి ఏమైనా అనుబంధాలు ఉన్నదా? వా ఇక్కడ ధ్వంసం చేసే పిల్లలు ఏమన్నా వీళ్ళకి సంబంధించిన పిల్లలా? ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆలోచించాల్సిన విషయం కనుక ఖచ్చితంగా దీనిపైన విచారణ చేయాలి. అందుకు మేము ముందుకు వస్తాము, మీరు ముందుకు వస్తారా? మీరు ఎప్పుడు వస్తారు?
సార్ చెప్పండి సార్.
ఓం నమః శివాయ. నమో రామచంద్ర పుష్కరిణిలో చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. సెక్యూరిటీస్ ప్రాబ్లం సరిగా లేని దానివల్ల ఇటువంటి ప్రాబ్లం జరుగుతున్నాయి. లెట్రిన్ టాయిలెట్స్ అందరికి యూస్ఫుల్లే, అటువంటి వాటిని కూడా ధ్వంసం చేస్తున్నారు. ఆ టాయిలెట్స్ పక్కన ఒక గేట్ ఉంది, ఆ గేటును కూడా ఇంచేసి లోపలికి వస్తున్నారు. నైట్ టైంలో చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ చెట్లు, ఈ విధంగా ఉయ్యాల, ఈ ఇటువంటి ఐటమ్స్ అన్ని కూడా చాలా వరకు ఇంచేసి తీసుకెళ్ళిపోయినారు. పైగా ఇక్కడ లేడీస్ స్వీపర్స్ ఎవరు లేరు, ఊడ్చేదానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇటువంటిది అధికారులు దృష్టికి తీసుకెళ్తున్నాం కాబట్టి అధికారులు ఖచ్చితంగా వీటిపైన చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సార్ మీరు చెప్పండి దీనిపైన.
సార్, వీటికి ఒక దేవస్థానమే కాదు, పోలీసు వాళ్ళు దీనికి చర్య తీసుకోవాలి.
ఏ
దేవ పోలీసు వాళ్ళు వచ్చి బంగ్యాకి వాళ్ళని పట్టుకోగలుగుతారు, కానీ దేవస్థానం పట్టుకోలేదు. దేవస్థానం ఏం చేసిందంటే లోపల వస్తువు ఇరిగిపోయిందని దానికి ఏమైనా కంట్రోల్ ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేసింది. కానీ బంగ్యాకి పెట్టుకోవాలంటే పోలీసు వాళ్ళు నిఘా పెట్టి బాగా పట్టుకోవాలి వాళ్ళు.
tirumala తిరుపతి దేవస్థానం వారి శ్రీ రామచంద్ర పుష్కరిణిలో రోజు రోజుకు కూడా బంగాకి గ్యాంగ్ యొక్క ఆగడాలు ఎక్కువైపోయినాయి. వాకర్స్ అసోసియేషన్ వారు కూడా ఇదే చెప్తున్నారు. కాబట్టి tirumala తిరుపతి దేవస్థానం వారి ఈఓ, విజిలెన్స్ వాళ్ళు మరియు tirupati ఎమ్మెల్యే గారు కూడా తక్షణం దీనిపైన ఒక కమిటీ వేసి ఎంక్వైరీ చేసి ఇక్కడ ప్రతినిత్యం కూడా నిఘా ఉండేటట్లు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఇక్కడ రామచంద్ర పుష్కరిణిని ttd ఆస్తులను కాపాడాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.